యువగళం పాదయాత్ర రాష్ట్ర చరిత్రను తిరగరాసిందని, పార్టీకి కొత్త ఊపిరిని పోసిందని, యువగళం పాదయాత్ర తెలుగుదేశంకి కాకుండా రాష్ట్రానికి నవశకం బాట చూపిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతిర్ల రమేష్ అన్నారు. అమరావతిలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పిన యువగళం పాదయాత్ర మొదలై నేటికి రెండేళ్లు నిండిందని, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగళం పాదయాత్రలో యువనేత నారా లోకేష్ పాల్గొని చరిత్ర సృష్టించారని ఆయన తెలిపారు.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా జనమే బలమై యువగళం పాదయాత్ర జైత్రయాత్రగా నడిచిందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులను కార్యకర్తలు స్ఫూర్తి నింపి వారి మనసులో పదిలంగా స్థానం సంపాదించుకోవడంలో సందేహం లేదన్నారు. లోకేష్ యువగళం పాదయాత్ర రాజకీయ జీవిత చరిత్రలో మలుపు తిప్పిందని ఆయన అన్నారు. దేశంలో ఎన్నో ఉద్యమాలు చూశాం, కానీ లోకేష్ చేపట్టిన యువగళ పాదయాత్రకు దేశవ్యాప్తంగా పెద్ద మైలేజ్ వచ్చిందని ఆయన అన్నారు. రాష్ట్ర రాజకీయాలకు కొత్త మలుపు అని లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర అని ఆయన కొనియాడారు. నాటి యుగములో అడుగులే నేడు ప్రజాగణమై పట్టదుల గుండెల్లో పిడుగులు అయ్యాయని ఆయన అన్నారు. లోకేష్ యువగళం పాదయాత్ర వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేసిందన్నారు. రాష్ట్రంలో ఆనాడు నెలకొన్న సైకో పాలనపై సమర భేరి మోగించేందుకు నారా లోకేష్ చేపట్టిన చరిత్ర యువగళం పాదయాత్ర ప్రజల ఆశీస్సులతో ముందుకు దూసుకుపోయిందని ఆయన కొనియాడారు. యువత ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇలాంటి సాహసోపేత పాదయాత్రకు నారా లోకేష్ శ్రీకారం చుట్టి సంవత్సరం దాటి రెండు సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు, యువత సంబరాలు చేసుకున్నారని, అదే సందర్భంగా మంగళగిరి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాదెండ్ల బ్రహ్మ చౌదరి ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయని ఆయన తెలిపారు.